ఏ శుభకార్యానికైనా శుభారంభం.
హాయ్.
ఇంటికా?
యా.
రంగు బాక్స్ ఏంటి?
టిఫిన్ బాక్స్ ఉప్మా లేదు, ఎప్పుడో తినేసాను.
ఉందా? నంబర్ అడగవే.
మీ మొబైల్ నెంబర్ ఎంత?
అది దీని నుంచి నా ఫోన్కి మిస్డ్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు.
Thanks.
నువ్వెందుకురా ఇక్కడ? ఏ ఎవరైనా వస్తారు కదా.
ఓకే, అర్థమైంది.
బాగా చలిగా ఉంది కదండి.
లే.
ఏ
ఎవరైనా వస్తారు కదా.
నేను వచ్చాను కదా.
ఏయ్ లే.
అరే నేను వచ్చాను కదండి.
లే నీ లే,
ఇది ఎక్కడ కూడా అండి.
ఏమ్మా మేము కూర్చోలేక
Hi.
పగిలిపోద్ది నీకు.
Excuse me, he's coming.
Yes, ఎవరు?
హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు.
లోకల్ ట్రైన్స్లో బాత్రూమ్లు ఉండవే.
Please get up.
Why?
అరే గెట్ అప్ యార్.
నేనెందుకు లేగాలి?
Just move, get up, get the hell out of here, go away.
What nonsense.
Hi uncle,
మీ అక్కేదిరా?
ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోయింది?
ఫోన్లో నువ్వన్నా వచ్చావు.
<laughs>
మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా.
ఫోన్లు కూడా చేసుకుంటున్నారా?
ఈ మధ్య మొదలైందిలే.
<laughs> అయితే చెప్తా.
బాగున్నావురా. నాకు చిన్న డౌట్ రా, ఫ్యూచర్లో మీ అక్క కూడా నీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంట్రా?
అయిపోతే మొత్తం ఏం చేస్తాం, మన చేతిలో లేదు.
అంతేలే. డబ్బాలో ఏంటి?
ఉప్మా.
ఫ్యామిలీ మొత్తం ఉప్మా తిని బతికేస్తున్నారా నాన్న?
బాబు, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు కానీ ఆల్ హ్యూమన్స్ ఆల్మోస్ట్ గాడ్స్. స్వామి ధర్మం చే స్వామి.
ఓ వీడితో ఎందుకు వచ్చిన గొడవ, ఎంతో కొంత తీస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
అబ్బో పండగ.
దీంతో ఏం పండుగ చేసుకోవాలరా? సంక్రాంతి, రంజానా, క్రిస్మసా? ఈ అర్ధ రూపాయితో ఏం కొనొచ్చో టక్మని సమాధానం చెప్పరా. సౌండ్ లేదేట్రా? దీంతో భోజనం రాదు, టిఫిన్ రాదు, టీ రాదు, ఆఖరికి ఇది కూడా రాదు.
ఏయ్, ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? అరే
ఓవరాక్షన్ చేసేది ఎవర్రా, నువ్వా నేనా? తొక్కలో అర్ధ రూపాయి వేసి ఏదో మా ఫ్యామిలీని పోషిస్తున్నట్టు కలరిస్తావుట్రా.
ఏ ఎక్కువ మాట్లాడుతున్నావు అంటే ఇష్టం లేకపోతే నా రూపాయలు నాకు ఇచ్చే.
ఆగా, ఇది పట్టుకో, మంది తీసుకో, బిర్యానీ తిను, ఆటోలో ఇంటికి వెళ్ళు. ఫ్యామిలీ ఉన్నారా? ప్రతివాడు పావులు అర్ధ రూపాయి వేసి పండగ చేసుకో, బర్త్డే చేసుకో, మ్యారేజ్ చేసుకో.
హలో,
నేను సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ మన శృతికి ఒక లైన్ వేస్తున్నాడు సార్. మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్. బాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్. నేను ఈలోపు మసాలా టీ తాగిస్తాను. నమస్కారం సార్.
ఎవడాడు?
ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్.
రే, ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు, నువ్వే కదరా? ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా, మరి నాకు తెచ్చివ్వలేదే? ఆ పిల్ల నాకు కావాలి, ఇచ్చి వెళ్ళిపో.
రివాల్వర్ దొరికిందని చెప్పానే, అది నాదే. ఇదిగో బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి.
అమ్మో
నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి, నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు. ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు.
తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు, చూస్తూ ఉండు.
నీ స్టేషన్లో కొత్త కానిస్టేబుల్ అనుకుంటున్నావా? ఎలా చచ్చిపోయాడో చెప్పనా? మీ నాన్న నిరోద్ వాడాల్సిందిరా, అనవసరంగా పుట్టావు.
హే
బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా?
హే
పద్మావతి హ్యాపీనా?
హే హే
టైల్స్ వేస్తున్నారంటగా. శృతి నాదే, రివాల్వర్ నాదే. ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్?
రే మణిదీరా. ఓ రే రా రా. Excuse me. ఏయ్, మీరెవరనుకుని వచ్చారు? ఆ అమ్మాయి. రే ముసలి నాయాలా, ముయ్ ముయ్. అది కాదు సార్, అసలు ఏం జరిగింది? రే పో పో.
ఎవడేవాడు? వాడేనా నీ బాయ్ ఫ్రెండ్? కొవ్వెక్కిందా నీకు? మొగుడు కావాలా నీకు? నేను లేనా? మీ అమ్మ చెప్పలేదా? నేనే నీకు. వాడి సంగతి నేను చూసుకుంటాలే. మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా? శృతి, మగదిక్కు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా. ఇలాంటి ఎదవల్ని ఎరగతీసే గట్సున్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో. నువ్వేం బాధపడకు. కమ్.
అక్క, పండు నేను లవ్ చేస్తున్నాడు కదా,
ఎస్.
మరి నువ్వు?
యా.
అక్క, పండుని పెళ్లి చేసుకోక. నేను, నువ్వు, అమ్మ, బావ అందరూ హ్యాపీగా ఉండొచ్చు. చేసుకోక ప్లీజ్.
హలో,
హాయ్, మిమ్మల్ని ఒకసారి కలవచ్చా?
ఎందుకు
Just like that, want share something in person.
Bore కొడుతుందని ఫోన్ చేసావు, రమ్మన్నావు, వచ్చాను. వచ్చి పావు గంట అవుతుంది. ఇప్పుడు నాకు బోర్ కొడుతుంది. లోపల ఏమైనా ఉంటే చెప్పే, ఏమనుకోనిలే.
నేనే చెప్పాలి, కానీ నువ్వు మాత్రం చెప్పవు. ఇష్టం ఉన్నా చెప్పవు. నాకు తెలియకుండా నన్ను ఫాలో అవుతావు. కనిపిస్తే అసలేం లేనట్టుగా మాట్లాడతావు. నిన్న ఫోన్ చేసినప్పుడే నీకు తెలుసు ఇలాంటి టాపిక్ ఏదో నేను మాట్లాడతానని. కానీ ఇక్కడ మాత్రం ఓ ఇన్నోసెంట్ ఫేస్ పట్టుకుని కూర్చుంటావు.
నేను అనుకున్న దానికన్నా ముదిరే నువ్వు.
ఎవరు కాదు, ఈ రోజుల్లో అందరూ ముదరలేనండి. పైకి మాత్రం ఇదిగో మీలాగా నాలాగా కనిపిస్తారు.
సరే, విషయానికి వచ్చి.
ఓ, నాలాంటి పరిస్థితి ఏ అమ్మాయికి రాకూడదు. God, how do I put it now? ఎందుకో తెలీదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. యాక్చువల్లీ నేను అనుకునే నా డ్రీమ్ బాయ్కి ఉండాల్సిన ఒక్క క్వాలిటీ కూడా నీలో లేదు. అయినా నా మనసు ఎప్పుడూ నిన్నే కోరుకుంటుంది. ఎన్నోసార్లు నన్ను నేను అడిగా, చెక్ చేసుకున్నా, అతను కరెక్టా కాదా, కరెక్టా కాదా అని. ఎన్నిసార్లు అడిగినా నా మనసు చెప్పే సమాధానం ఒక్కటే, ఎస్.
I'm totally in love with you. Truly I love you. నాకు తెలుసు నువ్వు నన్ను లవ్ చేస్తున్నావని. I can feel that. నీ నోటితో చెప్తే I feel happy.
నేను నీకన్నా ముందే ప్రేమించాను, కానీ చెప్పలేను. నేను నీ కరెక్ట్ కాదని నాకు బాగా నమ్మకం. చదువు లేదు, ఉద్యోగం లేదు, ఏదో చూడటానికి బాగుంటాననే ఒక కాన్ఫిడెన్స్ తప్ప ఏమి లేదు. వేస్ట్ నేను నీకు.
నీలో ఏదో తెలియని మొండితనం ఉంది, అందుకే నువ్వంటే నాకు ఇష్టం.
ఆ మాటకు వస్తే నీలో చాలా ఉన్నాయి. అయినా సరే నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుంటుంది.
ఏ?
నేను ఎంత ఎదవనో నాకే తెలియదు.
Still I love you.
ఇంకోసారి ఆలోచించు. ఒకసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
Close your eyes.
A?
Just close your eyes. వినిపిస్తుందా?
హ్మ్.
I love.
రేయ్, ఆ పండుగను లేపేశారా లేదా ఫోన్ చేసి కనుక్కో.
అన్నా. ఎత్తట్లేదన్నా.
ఒకేదవా ఫోన్ ఎత్తడేట్రా?
నువ్వు అనుకుంటున్నట్టు నేను పోక్రీని కాదు, క్రిమినల్ని. ఇప్పుడు చెప్పగలవు I love you? కానీ నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఇంకోసారి ఆలోచించుకొని చెప్పు.
హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది. హాయ్ అంకుల్, ఏంటి డల్గా ఉన్నారు?
ఏం చెప్పమంటావురా, నా లైఫ్ మరీ క్రిటికల్ అయిపోయింది.
ఎవరైనా అమ్మాయి మళ్ళీ లవ్ లెటర్ రాసిందా?
నాకెవరు రాస్తారా? ఆఫ్టర్ ఆల్ నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. ఈ కాలం అమ్మాయిలకి హార్డ్వేర్ ఇంజనీర్లు అంటే ఇష్టం.
ఏమైంది అంకుల్?
నాకిద్దరు తగిలారు. వాళ్ళలో ఒకడు పోలీసుడు, వాడిని చూస్తే పిల్లలు అన్నం తినేస్తారు, అలా ఉంటాడు వెధవ. రెండో వాడు పండు, వాడిని చూస్తే ఈ పోలీసుడు అన్నం తినేస్తాడు, ఈడలా ఉంటాడు. అదేంట్రా పిప్పర్మెంట్లో బఠానీలో జేబులేసుకున్నట్టు బుల్లెట్లు జేబులేసుకుని తిరుగుతాడేంట్రా పండుగాడు? ఏమైనా మీ అక్క చాలా గట్టిదిరా. పోలీస్ డిపార్ట్మెంట్ని మాఫియా గ్యాంగ్ని వెనకాలేసి తిరుగుతుంది. టైట్ సెక్యూరిటీ కోసం అనుకుంటా.
శృతి లేమ్మా, టిఫిన్ చేదు గాని.
టూరిస్టులకు కనువిందు చేసే గోల్కొండ కిల్లా రక్తపాతంతో నిండిపోయింది. అక్కడ పది శవాలు పడి ఉన్నాయి. వీళ్ళందరూ రౌడీ షీటర్లుగా పోలీసులు చెబుతున్నారు. సంఘటన స్థలంలో తుపాకులు.
హా బాయ్, కనుక్కుంటా. నారాయణ మనుషుల్ని ఎవరు చంపారని అడుగుతున్నాడు.
నాకు తెలుసా, మెంట్లాడే చేసి ఉంటాడు.
ఎవడు?
ఇంకెవడా పండుగాడు, ఇలాంటి ఎదవ పనులు చేసేది ఆడే.
ఫోన్ చేయి, చలో జల్దీ ఫోన్ కర్.
చిన్న క్లారిఫికేషన్ కావాలి.
వాళ్ళని చంపింది నేనే.
ఏ
అటాక్ చేశారు, లేపేశాను.
వాడేనంట.
చెప్పాను కదా, మెంటల్.
ఆడేం పెద్ద పుడింగ్ అనుకుంటున్నాడేంటి? జరిగిన తర్వాత అయినా చెప్పాలిగా.
ముందు భాయ్తో చెప్పు.
హా బాయ్, చంపింది మనోడే, పండు అని.
చెప్పా చేయకుండా పది మందిని వేసేస్తావా? మరి
నాకు అవసరం లేదు.
బెల్ట్ నికాల్
అరే
నికాల్ రే.
తీ చేతి.
నువ్వేంట్రా ఇంత కసిగా ఉన్నావు? దేవుడు అన్ని ఇచ్చాడు నీకు.
అయితే ఏంటి?
ఆడుకుందామా?
నేను మగాళ్ళతో ఆడను.
కానీ నేను ఆడతాను, రా.
మార్ సాలెకు మార్, చూడనా మత్ పండు. మార్ సాలెకు మార్ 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 మార్.
నువ్వు వెళ్ళి, నేను వస్తాను.
అబే ఓయ్ రోక్ సాలే, చల్ చల్ చల్.
ఇప్పుడు మళ్ళీ ఎవరిని చంపావు? ఎంత ప్రేమించాను నిన్ను, ఎ- ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను, ఎంతో మంచివాడు అనుకున్నాను.
అక్కడ ఉన్న చంపేశారంట, ఎవరో తెలీదు.
ఎవరిని?
ఇప్పుడు నేనేం చేయాలి? నిన్ను ప్రేమించాలా, మర్చిపోవాలా?
మర్చిపో.
ఎలా మర్చిపోగలను? నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు. ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు. నిద్రపోతున్నా నీ ఆలోచనలే. రోడ్డు మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు. కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు. ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు. అన్నం తింటుంటే గుర్తొస్తావు. ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు. నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను. గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను. గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో. కానీ నువ్వేం చేస్తున్నావు? మనుషుల్ని చంపుకుంటూ తిరుగుతున్నావు. ఆ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
దాంతో ఎందుకు తిరగడం? అది అమ్మాయి కాదు.
అందుకే తిరుగుతున్నా.